Friends, 10th class exam రాయబోయేటువంటి విద్యార్థులు రేపటి నుంచి ఎగ్జామ్కి అటెండ్ కాబోతా ఉన్నారు. వాళ్ళకి ఒకసారి ఈ బుక్లెట్, మీకు 24 పేజీల బుక్లెట్ ఇవ్వడం జరుగుద్ది. ఆ బుక్లెట్ ఎలా ఉంటుంది, అలాగే ఆ బుక్లెట్లో ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ చూస్తే ఇది బుక్లెట్ ఫస్ట్ పేజీ. ఇక్కడ ఈ బుక్లెట్ మీద full signature of the invigilators, కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ సంతకాలు వాళ్ళు చేస్తారు, ఇన్విజిలేటర్ సంతకాలు ఉంటాయి ఫస్ట్ పేజీలోనే, బుక్లెట్ టాప్ పేజీలోనే ఇక్కడ వాళ్ళ సైన్స్, అలాగే సీరియల్ నెంబర్, ఈ బుక్లెట్కి ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడున్న సీరియల్ నెంబరే OMR sheet మీద మనం వేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ బుక్లెట్ చూడండి ఒకసారి, సబ్జెక్టు, ఆ బుక్లెట్ ఫస్ట్ పేజ్ మీద సబ్జెక్టు, అది ఏ సబ్జెక్టు, తెలుగా, హిందీ, ఇంగ్లీషా, మ్యాథ్సా. అలాగే పేపర్ అంటే 1, పేపర్ 1 కాబట్టి రెండో పేపర్ లేదు కాబట్టి పేపర్ 1 అని ఇక్కడ మనం రాస్తాము. ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ నుంచి ఇన్స్ట్రక్షన్స్, విద్యార్థులకి మీకు ఇన్స్ట్రక్షన్స్, ఈ బుక్లెట్ ఎలా వాడాలి, ఆన్సర్ ఎలా చేయాలి. ఇక్కడ చూడండి instruction, first write your answers on two sides of the paper. పేపర్కి మీరు అందరూ ఏం చేస్తారు, ఒక పక్క మాత్రమే రాస్తూ ఉంటారు, ఈ వైపు మాత్రం రాస్తారు. ఈ పేపర్ తిప్పితే బ్యాక్ సైడ్ రాయరు మీరు, చాలామంది రాయకుండా వదిలేస్తారు. అలా కాదు, రెండు పక్కల కూడా రాయాలి. పేపర్కి ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల కూడా మీరు ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. Write your answers on two sides of the paper. The question numbers are to be carefully indicated. Question number మర్చిపోతారు, క్వశ్చన్ నెంబర్ కంపల్సరీగా వెయ్యాలి అనే విషయాన్ని ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ మీరు గమనించండి, ఈ పేజీ చివరికి వెళ్తే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ నుంచి మీరు రైటింగ్ స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పేజీ తర్వాత ఫస్ట్ పేజీలో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఇన్విజిలేటర్ సంతకాలు ఉన్నాయి, అలాగే బుక్లెట్ నెంబర్ ఉంది. ఇకపోతే ఇక్కడ ఇది రెండో పేజీ, చక్కగా మీకు సింగిల్ రూల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చాలా స్పేస్ ఉంది, ఇక్కడ చాలా స్పేస్ ఉంది కదా. ఈ స్పేస్లో మీరు చక్కగా నెంబరు, క్వశ్చన్ నెంబర్ చాలా క్లియర్గా వేయాలి. అదే విషయాన్ని ఫస్ట్ పాయింట్లోనే చెప్పడం జరిగింది కదా. ఇక్కడ చూడండి, చాలామంది ఆ విషయాలు మర్చిపోతారు, క్వశ్చన్ నెంబర్ వేయడం మర్చిపోతారు. క్వశ్చన్ నెంబర్ వేయకపోతే వాల్యూ చేయడం కష్టం అవుద్ది. ఇక్కడ చూడండి, write your answers on two sides, రెండు పక్కల పేజీకి రెండు పక్కల రాయాలి. ఒక పక్కన రాసి మీరు నోట్స్లో రాస్తూ ఉంటారు, ఒక పక్క రాస్తే రెండో పక్క ఇంకో కనిపిస్తున్నాను, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి వదిలేస్తారు. అలా కాకుండా రెండు పక్కల కూడా, పేజీకి రెండు పక్కల కూడా రాయాలి. మంచి పెన్ను వాడండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ వేయాలి. రెండో చూడండి, all the rough work must be done at the bottom of the page wherever necessary, separated the subject matter by a line and noting rough work. మీరు ఏదైనా రఫ్ వర్క్ చేసుకోవాలి. రఫ్ వర్క్ చేసుకోవాలంటే బాటమ్, ఆ పేజీ యొక్క బాటంలో రఫ్ వర్క్ చేయమంటున్నాడు. రఫ్ వర్క్ సెపరేట్గా మీకేం ఇవ్వలేదు. ఇక్కడ ఏమంటున్నాడు, మీరు ఇక్కడ ఏదో ఒక క్యాల్కులేషన్ చేస్తున్నారు, లేదంటే ఒక సమ్ చేస్తున్నారు. దీన్ని రఫ్ వర్క్ చేయాలంటే సమ్ కింద బాటమ్ అంటే పేజీ కింద, ఈ రెండో పేజీ కింద ఉంది కదా, ఇక్కడ గీత కొట్టేసుకుని ఇక్కడ రఫ్ వర్క్ అని రాసి ఇక్కడ మీరు ఆ రఫ్ వర్క్ చేసుకోవాలి. ఇక్కడ గీత కొట్టేసేయండి. గీత కొట్టేసి ఇక్కడికి ఇలా గీత కొట్టేయండి. ఈ పేజీ ఉంది కదా, ఈ పేజీకి సంబంధించి మీరు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇక్కడికి గీత కొట్టేసేయండి. గీత కొట్టి పైన సమ్ చేసుకోండి. ఇక్కడ మాత్రం మీరు రఫ్ వర్క్ అని రాయండి. రఫ్ వర్క్ అని చెప్పేసి రాసి ఇక్కడ మీరు రఫ్ వర్క్ చేసుకోవాలి, అది చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, రఫ్ వర్క్ అని పేజ్ కింద రాయండి. ఇకపోతే ఇక్కడ గమనించండి, ఇక్కడ చూసినట్లయితే రెండో పాయింట్, రఫ్ వర్క్ ఎక్కడ చేసుకోవాలని చాలామంది డౌట్ వస్తుంది. దానికి సెపరేట్గా పేపర్స్ ఏమి ఇవ్వరు. ఇప్పుడు చెప్పినట్టుగా మీరు పైన సమ్ చేస్తుంటే కింద గీత కొట్టేసి దాని కింద రఫ్ వర్క్ అని రాసి అక్కడ మీరు వర్క్ చేసుకోండి. నెక్స్ట్ మూడో point, no additional answer books will be provided. You should not detach or tear my paper, any paper or part from the answer booklet. మీకు ఎక్స్ట్రా పేపర్లు ఎవరు, 24 పేపర్లే వాడుకోవాలి, రెండు పక్కల వాడాలంటే ఎన్ని పేజెస్ ఉంటాయంటే 48 పేజెస్, ఆ లెక్కన మనం లెక్కేసుకోవాలి. ఓకే, కాబట్టి మీకు ఎక్స్ట్రా ఎవరు అందులోంచి ఏమి చించడానికి వీల్లేదు, చించకూడదు. తప్పు అయిపోయిందని గబగబ చింపుతారేమో, చింపొద్దు. పేపర్స్ అలాగే ఉంచేయండి. ఒక స్ట్రైక్ చేసి వదిలేయండి, లేకపోతే అలాగే వదిలేసేయండి, నో ప్రాబ్లం. స్ట్రైక్ చేయాల్సి వస్తే చెయ్యొద్దు, వదిలేసేయండి అట్లా. ఒకవేళ చేయాల్సి వస్తే జస్ట్ ఒక్క లైన్ మాత్రమే, జస్ట్ ఒక్క లైన్ మాత్రమే ఇట్లా స్ట్రైక్ చేయాల్సి వచ్చింది అనుకోండి, ఇలా స్ట్రైక్ చేయండి, ఇలా వన్ లైన్ స్ట్రైక్ చేయండి అంతే. అంతేగాని ఇలా రఫ్ ఇలా ఇలా క్లమ్జీగా మీరు రఫ్ చేయొద్దు. ఓకే, రఫ్ చేయకూడదు అట్లా. ఇకపోతే ఇక నాలుగో పాయింట్ చూడండి, candidate should write in all 24 lines in each page. Candidate should write in all 24 lines in each page. ప్రతి పేజీలో 24 లైన్స్ ఉంటాయని మనకు అర్థమవుతుంది. ఈ 24 లైన్స్ కూడా మీరు చక్కగా ఉపయోగించి అన్ని లైన్స్ ఫిల్ చేయాలి. అంతేగాని సగం రాసి వదిలేసేయద్దు, లేకపోతే లైన్ బై లైన్, లైన్ వదిలి లైన్ వదలొద్దు, అలా రాయొద్దు. అది చెప్పేది, candidate should write in all 24 lines in each page. ప్రతి పేజీలో 24 లైన్లు ఉంటే 24 లైన్లు వాడాలి, రాయాలి. అంతేగాని లైన్ బై లైన్ ఒక లైన్ రాసి రెండో లైన్ వేసి మూడో లైన్ రాయటం అట్లా కాదు. అన్ని lines. It is not necessary to begin each answer in a fresh page. మనం ఏం చేస్తాం, ఒక క్వశ్చన్ ఫ్రెష్ పేజ్ ఎప్పటికప్పుడే ఫ్రెష్ పేజ్లో కొత్త క్వశ్చన్ అంటే న్యూ ఆన్సర్ రాయాల్సి వస్తే ఫ్రెష్ పేజ్ వాడుతూ ఉంటారు. అలా అవసరంలా. మీకు సగం పేపరు ఇక్కడ గమనించండి, మీరు ఆన్సర్ రాసేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక ఆన్సర్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇంతవరకు ఒక ఆన్సర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ సెకండ్ ఆన్సర్ రాసేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి అయిపోయినప్పుడు రెండో ఆన్సర్. లేదు అలా కూడా కాదు అనుకుంటే ఇక్కడ గమనించండి, ఇగోండి, ఇలా పేజీ బాటంకి వచ్చేసారు. పేజీ బాటము, ఇది పేజీ బాటమ్ అనుకోండి, ఇదిగో పేజీ బాటంకి వచ్చేసారు అనుకోండి. ఇక్కడ పేజీ బాటంకి వచ్చేసారు. ఈ పేజీ బాటంలో మీరు ఇక్కడ ఆన్సర్ అయిపోయింది ఒక క్వశ్చన్. ఈ 4 లైన్లే కదని వదిలేయద్దు. ఇక్కడ మూడో ప్రశ్న రాసేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఆన్సర్ ఇక్కడే స్టార్ట్ చేసి రాసేయండి. అంతేగాని పేజ్ తిప్పేసి ఈ లైన్లు వదిలేసి పేజ్ తిప్పి వేరే చోట ఫ్రెష్ పేజీలో కొత్త ఆన్సర్ రాయాల్సిన పని లేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ చూద్దాం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే చూడండి, don't write in the margin. Don't write in the margin. The answers must be legibly written either in blue or black ink only. Red or green ink should not be used. Red ink green ink వాడకూడదని చెప్తున్నారు. ఇంకోటి బ్లూ పెన్ కానీ బ్లాక్ పెన్ కానీ, ఈ రెంట్లో బ్లూ ఆర్ బ్లాక్ ఏదైనా వాడవచ్చు. అంతేకాకుండా మార్జిన్స్లో ఇక్కడ చూడండి, ఈ మార్జిన్లో ఏమీ రాయొద్దని చెప్తున్నారు. ఇక్కడ మార్జిన్ ఉంది కదా, ఇక్కడ మార్జిన్, ఈ మార్జిన్ ఉంది కదా పేజీకి, ఆ మార్జిన్లో ఏమీ రాయొద్దు. అక్కడ మీరు క్వశ్చన్ నెంబర్ మాత్రం వేయాలి, చాలా క్లియర్గా స్పష్టంగా రాయాలని చెప్పేసి చెప్తున్నారు. క్వశ్చన్ నెంబర్ మాత్రం అక్కడ వేయండి. నెక్స్ట్ చూడండి, ఆరో point, you are prohibited from writing your name or register number on any part of the main book or OMR sheet. మన నేమ్ కానీ, ఇంకేమంటున్నాడు, your name or register number, me register number, hall ticket number కానీ, అలాగే మీ నేమ్ కానీ ఎక్కడా కూడా any part of the main book or OMR sheet, OMR sheet మీద కానీ మెయిన్ బుక్ మీద కానీ ఎక్కడా కూడా మీ నేమ్ కానీ రిజిస్టర్ నెంబర్ కానీ వేయాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. అంటే ఓఎంఆర్ మీద ఆల్ డీటెయిల్, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. మీ నేము, మీ హాల్ టికెట్ నెంబరు, ఆ రోజు రాయబోయే ఎగ్జాము, సెంటర్ నేము అన్నీ వచ్చేస్తాయి. అవి ఒకసారి సరిచూసుకోవడం మీ పని. అలాగే ఒక సైన్ మాత్రం, సిగ్నేచర్ మాత్రమే మీరు ఓఎంఆర్ షీట్ మీద చేయాల్సి ఉంటుంది, అంతకుమించి ఏమీ ఉండదు. ఓకే, ఇక మెయిన్ బుక్ షీట్ మీద, అంటే మెయిన్ బుక్లెట్ ఏదైతే ఉందో ఆన్సర్ షీట్, దాని మీద మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ నేము, రిజిస్టర్ నెంబరు వేయాల్సిన పని లేదు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏడో పాయింట్ చూడండి, you are prohibited from bringing any forbidden material like loose sheets of paper, book, written, printed, typed, cyclostyled, xerox sheets etcetera into the examination hall. ఎటువంటి ఇతర పేపర్లు కానీ బుక్స్ కానీ మీరు ఎగ్జామ్ సెంటర్లో తీసుకురాకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఎనిమిదోది, you are prohibited from writing objectionable or obscene language or write anything addressing the examiner in any manner whatsoever in the answer book. If you do so, your script will not be valued any, you should be subjected to disciplinary action. అంటే ఇక్కడ Any objectionable or obscene language అంటే ఇన్విజిలేటర్ని తిడుతూ కానీ, లేకపోతే వాడకూడని భాష కానీ వాడుతూ ఆన్సర్ బుక్లో ఏమీ రాయకూడదు. ఏది రాసినా క్వశ్చన్కి మీ సబ్జెక్ట్కి రిలేటెడ్గా రాయాలి తప్ప ఏ ఇతర అంశం కూడా అందులో మీరు మెన్షన్ చేయకూడదు. ఇన్విజిలేటర్ని ఉద్దేశించి ఏది కూడా మీరు అక్కడ రాయకూడదు. కొంతమంది ఇన్విజిలేటర్కి చాలా రకరకాల డైలాగ్స్, కామెంట్స్ రాస్తూ ఉంటారు. చాలా పేపర్స్లో అలా అనేక సార్లు చూడటం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అట్లాంటివి రాయకూడదు. మీరు ఎగ్జాము మీ ప్రశ్నకి సమాధానం మాత్రమే అక్కడ రాయాలి కానీ ఇంకా ఏ ఇతర అభ్యంతరకరమైనటువంటి భాష వాడకూడదు. అలాగే అది కూడా ఇన్విజిలేటర్ని ఉద్దేశించి రాయకూడదు. అలా రాస్తే మీ పేపర్ వాల్యూ చేయబడదు. అంతేకాకుండా మీ మీద డిసిప్లినరీ యాక్షన్, క్రమశిక్షణా చర్యలు తీసుకోబడతాయి. Next 9, responsibility to hand over the answer script to the invigilator lies with you only. Answer script మీరు అంతా రాసేసిన తర్వాత మీ ఆన్సర్ స్క్రిప్ట్ ఖచ్చితంగా మీరు ఇన్విజిలేటర్ చేతికి ఇవ్వాలి, అది మీ బాధ్యత. Next, any misbehaviour by you in the examination hall results in your expulsion by the chief superintendent and also attracts severe punishment by the board. అంటే ఎగ్జామినేషన్ హాల్లో ఎటువంటి మిస్బిహేవియర్, ప్రవర్తన, మంచి ప్రవర్తనతో ఉండాలి. ఏ తప్పు ప్రవర్తన చేసినా అది కూడా మీకు పనిష్మెంట్కి దారి చేస్తుంది అనమాట. కాబట్టి అంటే ఎగ్జామినేషన్ హాల్ నుంచి బయటికి పంపివేయబడతారు మీరు. తప్పుగా బిహేవ్ చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి 10 పాయింట్లు మీకు ఇన్స్ట్రక్షన్ బుక్లెట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటిని జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోండి. మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి చదువుకొని చాలా టైం పడుద్ది. ఇక్కడ మీరు ఇది వినటం వలన కొంతవరకు మీకు టైం సేవ్ అవుద్ది. ఏ ఏ పాయింట్స్ ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే బుక్ పేపర్కి ప్రతి పేజీలో కూడా 24 లైన్స్ ఉంటాయి. రెండు పక్కల రాయాలి, ఏ లైన్స్ వదిలేయకూడదు. ఫ్రెష్ పేజీలో కొత్త న్యూ ఆన్సర్ రాయాలని చెప్పేసి పేజెస్ లైన్స్ వదిలేసి రాయకూడదు. ఓకే, నెక్స్ట్ రఫ్ వర్క్ చేయాలంటే అదే పేజీలో మీరు ఎక్కడైతే రాస్తున్నారో ఆ పేజీలోనే రఫ్ వర్క్ ఏం చేయాలంటే ఆ గీత కొట్టేసి ఆ గీత కింద రఫ్ వర్క్ అని రాసి చేయాలి. అలాగే అడిషనల్గా బుక్లెట్స్ ఎవరు, అడిషనల్గా పేపర్స్ ఎవరు. 24 లైన్స్ ఉంటే ఆ 24 లైన్స్లోనూ రాసేయాలి. ఫ్రెష్ పేజీలో న్యూ ఆన్సర్ రాయాలని అనుకోకూడదు. అలాగే ఇతర మెటీరియల్ బయటికి తీసుకెళ్ళకూడదు. ఓఎంఆర్ షీట్ మీద కానీ ఆన్సర్ బుక్లెట్ మీద కానీ మీ నేమ్ కానీ మీరు రిజిస్టర్ నెంబర్ కానీ రాయకూడదు. జిరాక్స్ కాపీలు లాంటివి లేకపోతే ఇతర పేపర్స్ బుక్స్ ఏవి కూడా ఎగ్జామినేషన్ హాల్కి తీసుకోకూడదు. అలాగే ఏ ఇతర అఫెన్సివ్ లాంగ్వేజీ వాడకూడదు. అసభ్యకరమైన పదజాలం ఉపయోగించి అందులో ఏమీ రాయకూడదు. అది కూడా ఇన్విజిలేటర్ను ఉద్దేశించి అసలు రాయకూడదు. నెక్స్ట్ మీ బుక్లెట్ మీరే ఆన్సర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఇన్విజిలేటర్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. మిస్బిహేవియర్ కనుక చేసినట్లయితే అక్కడి నుంచి చీఫ్ సూపరింటెండెంట్ మిమ్మల్ని సెంటర్ నుంచి బయటకు పంపించేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు మీ ఎగ్జామ్ రాయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, పేజెస్ అన్నీ కూడా మీకు ఇచ్చిన బుక్లెట్లో 24 పేజీలు ఉన్నాయా లేవో కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇగో పేజ్ 2, ఇది పేజ్ 1లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దానికి రెండో పక్క రాసేయచ్చు మీరు. ఇక్కడ ఉంది కదా, ఈ పేజ్ ఉంది, దీనికి ఇది తిప్పితే రెండో పక్క మీరు ఎగ్జామ్ రాసేయచ్చు, స్టార్ట్ చేసేయచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఇది రెండో పేజీ అంటున్నాడు, అది ఒకటి, ఇది రెండో పేజీ. ఇగో 2 అని ఉంది కదా, ఇక్కడ పేజ్ 2 అని ఉంది కదా, రెండో పేజీ. అలాగే ఇదిగోండి మూడో పేజీ, నెంబర్ ఉంది చూసారా, నెంబర్ ఉంది, ఇదిగోండి ఇలా నెంబర్ ఉంటుంది. కాబట్టి ఇలా 24 పేజెస్ బుక్లెట్ మీకు ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి చూసుకోండి, మొత్తం 24 పేజీలు ఉన్నాయా లేవా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి 24 పేజెస్ ఉండేటట్టు చూసుకోవాలి. తగ్గితే మళ్ళీ మీరు ఇన్విజిలేటర్కి చెప్తే మీకు వేరే బుక్లెట్ కూడా మార్చి రీప్లేస్ చేసే అవకాశం ఉంది. 24 పేజెస్ ఇదిగోండి ఇక్కడ 24 పేజెస్ అని ఉంది కదా, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.